హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? Welcome back to our channel Kanishk kids channel. మన ఛానల్ని అయితే ఫస్ట్ టైం చూస్తున్న వారు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈరోజు మనం vlog వచ్చేసి ఫ్రైడే morning అండి, 5:30 to 9:30 వరకు అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. నేనైతే నా morning బాబు స్కూల్కి వెళ్ళక ముందు నేను ఇంట్లో చేసుకున్న పనులన్నీ అయితే మీతో ఈరోజు షేర్ చేసుకుంటున్నాను. morning అయితే నేను 5:15కి లేచాను. ఇంక లేచిన తర్వాత సింక్లో ఉన్న గిన్నెలన్నీ క్లీన్ చేసుకున్నాను. నైట్ అయితే <coughs> మా హస్బెండ్ వచ్చారు. ఇంకా morning అయితే తను 5:30కి బయటికి వెళ్ళారనమాట. ఇంకా తను వెళ్ళిన తర్వాత అయితే కొంచెం సేపు అయిన తర్వాత గిన్నెలు అవి క్లీన్ చేసుకొని దాని తర్వాత ఏంటంటే ఇంకా సోఫా అంతా సర్దేసుకున్నానండి. ఎందుకంటే ఇంక రోజు నేను ఇది సర్దుకోవాలి సోఫా అనేది, ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఇంకా అన్నీ పడేస్తారు కదా, తిన్నవి ఇంకా అంతా చెత్త చెదరం అన్నీ పడేస్తారు కదా. ఇంకా అవన్నీ అయితే దులుపుకొని నేనైతే ఇల్లు అయితే తుడుచుకుంటున్నాను. ఇంకా 6 అయిపోయింది టైం వచ్చేసి. ఈ లోపు ఏంటంటే మా అత్తయ్య కూడా లేచారు. ఇంకా తను కూడా లేచారు కదా, ఇంకేదో ఒకటి హెల్ప్ అవుతుంది నాకు. ఈ లోపు నేనైతే తుడుచుకుంటున్నాను అనమాట. బెడ్రూము మొత్తం అన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. మా కనిష్క్ బాబు చూసారు కదా, ఇంకా పడుకొనే ఉన్నాడు. ఇంకా వాడు లేచేసరికి ఇల్లు క్లీన్ చేసుకుంటే వాడు లేచిన తర్వాత ఇంకా వాడికి బ్రష్ ఇంకా అలాంటివన్నీ ఉంటాయి కదా, ఇంకా అవి చేయించుకోవాలి. ఇక్కడైతే అత్తయ్య లేచారు, టిఫిన్ ఏం చేయాలి అని అన్నారు. అయితే పూరీ పిండి కలిపియండి చేద్దాము టిఫిన్, పూరీ తింటాను అన్నారు. బఠానీ నానబెట్టాను నైట్ అని చెప్పాను.
బఠానీ అనేది నానబెట్టేసి ఉంచాను.
ఇంకా ఆవిడైతే అది పిండి కలుపుతాను అయితే సరే అన్నారు.
ఇప్పుడైతే నేను బయట కూడా తుడుస్తున్నానండి.
ఈలోపు నేను బయట అయితే తుడుస్తున్నాను. బయట కూడా తుడుచుకొని ఇంకా తడిగుడ్డ అది పెడుతున్నాను.
బయట అనేది తుడిచేసుకొని తడిగుడ్డ అయితే పెడతాను.
ఇంకా రోజు బయట తుడుచుకొని తడిగుడ్డ పెట్టుకోవడమే, ఇంకా కడగడాలు అవి అవసరం లేదనమాట.
ఇక్కడ మన పాత ఇంటి దగ్గర ఏంటంటే డైలీ కడుక్కోవడం అది ఉండేది.
కొంచెం అయితే వాటర్ చిమ్మేసుకొని ఇంకా అలా పైన అయితే తుడిచేసుకున్నాను కాబట్టి ఇక్కడ కడుక్కోవడాలు అవి మనకు కుదరవు.
కాకపోతే అపార్ట్మెంట్స్ కదండి.
ఓన్లీ రోజు మాప్ పెట్టుకోవడమే. నేనైతే మాప్ పెట్టేసుకొని ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను. ఇక్కడ ఇంకా చిన్న ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ముగ్గు పెట్టేసుకున్న తర్వాత ఆ ఎదురు ఫ్లాట్ ముందు కూడా చిన్నదైతే తడిగుడ్డ అనేది పెట్టేశాను. ఎందుకంటే ఇంకా నేను పెట్టాను కదా, అక్కడ అడుగులు అవి పడితే ఇంకా వాళ్ళు ఇబ్బంది పడతారు కదా అని అయితే అక్కడ కూడా పెట్టేశాను. ఆ తర్వాత ఈలోపు అత్తయ్య చూసారు కదా, పూరి పిండి అయితే కలుపుతున్నారు. నేను కొంచెమే కలపండి, ఎక్కువ కలిపితే మళ్ళీ నైట్కి ఉండిపోతాయి అని అన్నాను. అయినా సరే అత్తయ్య ఒక ఇంత పిండి కలిపేశారు, అది మాకు నైట్కి కూడా ఉండిపోద్ది సరేలే అనుకొని ఇంక మా ఊరుకున్నాను అనమాట. నైట్కి కూడా మరి ఏదో ఒక టిఫిన్ ఉండాలి కదా అని.
ఇంకా ఆవిడైతే కలుపుతున్నారు కదా. ఇంకా ఇది వచ్చేసి 5 kgs packet అండి. ఇది చపాతీ పిండి, గోధుమ పిండి. ఇది మాకు ఒక 2.5 మంత్స్ అయితే వస్తుంది. ఎందుకంటే మేము డైలీ ఎక్కువ టిఫిన్సే చేసుకుంటాం కాబట్టి నైట్ టైము అలా ఒక 2.5 మంత్స్ అయితే వస్తుంది. మధ్యలో ఎవరో ఒకరు రావడం అది ఉంటుంది కదా, అలా లేకపోతే ఇంకా ఎక్కువ వస్తుంది అనమాట. ఇక్కడ వచ్చేసి పాలు పెట్టాను స్టవ్ మీద, ఒక దగ్గర ఏమొచ్చి చారు అయితే పెట్టాను. ఈ చారు అనేది మా kanishk బాబు కోసమేనండి, లేకపోతే మాకైతే అసలు ఈ చారు అవసరం లేదు. మా kanishk బాబుకి అయితే చారు అయితే కంపల్సరీ ఉండాలి. కాకపోతే ఈ మధ్యన ఏమవుతుందంటే చారు లంచ్ బాక్స్ అనేది ఇస్తున్నాను కదా, చారు ఇచ్చినా సరే ఈ మధ్యన కొంచెం కూరతో కలుపుకొని తినడం, చారు వేసుకోకుండా తినడం అయితే చేస్తున్నాడు అనమాట. స్కూల్కి వెళ్ళి నాకు అదొక బెనిఫిట్స్ అయితే వచ్చిందండి. అదే లంచ్ ఇవ్వడం వలన లంచ్ అదే పిల్లలతో తినడం అది అలవాటు చేసుకుంటున్నాడు. లేకపోతే చూస్తారు కదా నా వీడియోస్లోని kanishk అయితే తిండికి బాగా ఇబ్బంది పడతాడు కదండి. నాకు అది ఇంటికి వచ్చిన తర్వాత నేను ఎలాగా తినిపించుకుంటాను. కాకపోతే స్కూల్లో ఏంటంటే కనీసం తినడం అనేది ఏదో కొంచెం తిన్నా ఒక 3-4 ముద్దలు తిన్నా తినడం పిల్లలతో అనేది అలవాటు అవుతుంది కదా. ఇక్కడ మా బాబు వచ్చేసి లేచాడు. ఇంకా పాలు తొరిపేసి అయితే వాడికైతే రూమ్లోకే పట్టుకెళ్ళి అయితే ఇచ్చేసాను నేను. రూమ్లోకి పట్టుకెళ్ళి ఇచ్చేసిన తర్వాత వాడైతే పాలు అయితే తాగేసాడండి. ఇక్కడ టాయిలెట్ అయితే పోసాడు, చల్లగా ఉంది కదా. ఇంకా అవన్నీ వాష్ చేసుకోవాలి. ఇంక ఈరోజు అయితే వాష్ చేయను, ఎందుకంటే శుక్రవారం కదా, ఇంకా ఈరోజు అయితే వాష్ చేయాలనుకోవట్లేదు. ఇంక థర్స్డే వాష్ చేయలేదు, ఫ్రైడే వాష్ చేయలేదు, ఇంకా సాటర్డేనే చేస్తాను ఇదంతా. ఇంకా పరుపు పట్టుకెళ్ళి అయితే మేడ మీద వేసుకోవాలి. ఈలోపు మా అత్తయ్య అయితే పూరీ కర్రీకి ఉల్లిపాయ టమాటా అవి కోసారు. నేను ఏంటంటే వాడికి బ్రష్ చేయించాలని అయితే తీసుకెళ్తున్నాను. నాతో అయితే ఆటలాడుతున్నాడు, చూసారు కదండి ఎలా తిప్పిస్తున్నాడో నాకు. ఇంకా తర్వాత అయితే ఎలాగోకలాగా వచ్చి తీసుకొని వెళ్ళి అయితే అక్కడ అత్తయ్యకి బ్రష్ చేయించమని అయితే చెప్పాను. ఈలోపు నేను బ్యాక్ సైడ్ బాల్కనీ సైడ్ అయితే తుడుచుకోలేదు, ఇంకా అక్కడైతే తుడుస్తున్నాను. ఆ తర్వాత వేడి నీళ్ళు కూడా వాడికి పెట్టేశాను. చారు మరుగుతుంది. ఇంకా చారు అయితే మరిగిపోయిన తర్వాత చారు అయితే తాలింపు వేసుకుంటున్నాను. ఇక్కడ నేను మరిగిపోయింది బాగాన, ఇంకా తాలింపు వేసేద్దామని చెప్పి అయితే చారు గిన్నె అయితే పక్కన పెట్టుకొని పోపు అయితే వేసుకున్నాను. కరివేపాకు లేదు కదా, ఇంకా మెంతులు, జీలకర్ర, ఆవాలు, చిన్నది అల్లం వేసి అయితే తాలింపు అయితే వేస్తున్నాను. ఎండుమిర్చి వేయలేదండి, ఎందుకంటే పచ్చిమిర్చి వేసాను చారులోనే, అండ్ కారం కూడా కొంచెం వేసాను. మళ్ళీ ఇంకా ఘాటు ఎక్కువైపోతుంది, అందులోనే అల్లం కూడా వేసాం కదా, ఇంకా ఘాటు అయితే అయిపోతుంది మళ్ళీ అని ఇంక ఎండుమిర్చి అయితే వేయలేదు నేను. ఇంకా వీటితోనే చారు అనేది తాలింపు వేస్తాను. చారు తాలింపు వేసినప్పుడు మాత్రం మంచి స్మెల్ వస్తుంది కదా, మన తాలింపు వాసన ఒక నాలుగింటికి తెలుస్తుంది, అంత మంచి స్మెల్ వస్తుంది చారు తాలింపు అయితే.
కాకపోతే చారు నేను ఎక్కువైతే వేసుకోము, అత్తయ్య వేసుకోరు, నేను వేసుకోను. మేము కర్రీతోనే కలిపేసుకుంటాం. kanishk బాబు కోసం, వాళ్ళ డాడీ కోసమే చారు. ఇంకా చారు పోపు అయితే వేసిన తర్వాత కుక్కర్ అయితే పెట్టుకున్నానండి బఠానీ కర్రీ కోసం. అయితే ఆయిల్ వేసుకొని ఇందులో ఆవాలు, జీలకర్ర, కరివేపాకు ఉంటే కరివేపాకు వేసుకొని అయితే తాలింపు వేసుకోవాలి. ఉల్లిపాయలు, టమాటాలు వేగిన తర్వాత అయితే బఠానీ కూడా వేసుకోవాలండి. ఇక్కడ చూడండి, నేనైతే బఠానీ కూడా వేసుకుంటున్నాను. బఠానీ కూడా వేసుకొని అది బాగా అయితే వేగాలి. అది వేగిన తర్వాత కొంచెం పసుపు, ఉప్పు, కారం అయితే వేసుకోండి. చూసారు కదండి, నేనైతే తగినంత కారం, ఉప్పు, పసుపు అయితే వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ అయితే వేగనివ్వండి, పచ్చివాసన అంతా పోతుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో బఠానీ కర్రీ. ఇంకా పచ్చివాసన అంతా పోయిన తర్వాత ఒక గ్లాసున్నర వాటర్ అయితే వేసుకొని అయితే బాగా కలిపేసుకొని మూత అయితే పెట్టేసుకోండి. ఇంకా మూత అయితే పెట్టేసుకుంటే ఒక 5 మినిట్స్లోనే మనకు విజిల్స్ అనేవి వచ్చేస్తాయి కదా. ఇంకా అది విజిల్ రావడం కూడా స్టార్ట్ అయిపోయింది. ఈలోపు నేను పక్కనైతే కళాయిలో ఆయిల్ వేసుకొని పెట్టుకున్నాను సో పూరీ కోసం. అత్తయ్య అయితే నాకు పేముతున్నారు, హాల్లో కూర్చొని అయితే పేముతున్నారు కదా, నేనైతే ఇక్కడ చేస్తున్నాను అనమాట.
సారీ అండి, ఏమనుకోకండి, డిస్టర్బెన్స్ అయితే చాలా సౌండ్ వస్తుంది, కనపడట్లేదు నాకు. ఇక్కడ ఏంటంటే అత్తయ్య పూరి పేముతున్నారు, నేనైతే ఇక్కడ
పూరి అనేది ఎంతమందికి అండి రోస్ట్ పూరి ఇష్టం? మా ఇంట్లో అయితే రోస్ట్ పూరీలే ఇష్టం అండి మా ఆయనకి, మా బాబుకి. ఫస్ట్ అయితే వాళ్ళకే చేస్తున్నాను. రోస్ట్ పూరి అంటే ఏంటో అనుకుంటున్నారు కదా, బాగా నల్లగా మాడిపోవాలి, కరకరలాడాలండి, అలా రోస్ట్గా ఉండాలి. మెత్తని పూరీలు వాళ్ళకి నచ్చవు, రోస్ట్గానే వాళ్ళకి ఇద్దరికి నచ్చుతాయి అన్నమాట. ఇంకా వాళ్ళ కోసమే నేనైతే రోస్ట్ పూరి చేస్తున్నాను. ఇది నార్మల్గా ఎర్రగా వచ్చిందండి, కానీ ఇలా కూడా కాదు, ఇంకా ఎర్రగా నల్లగా మాడిపోవాలన్నమాట. వాళ్ళకి అలా ఉంటేనే ఇష్టం. మా kanishk బాబు కూడా అలానే అలవాటు అయిపోయింది. ఇంకా నేనైతే ఒకటి ఒకటి ఈ పూరీలు అయితే చేస్తాను. చేసి ఒక ప్లేట్లో ఒక పూరి అయితే మా kanishk బాబుకి అయితే వేసి ఇచ్చానమాట. ఇంకా ఈ పూరీలు అయిపోయిన తర్వాత మెత్తని పూరి కూడా చేసానండి. ఒక 6 చేశాను అనమాట ఈ రోస్ట్ పూరీలు. మా kanishk బాబు ఒకటి తిన్నా, మా ఆయన అలా ఏమి మిగలకుండా తినేస్తే చాలు అనుకొని చేశాను. కాకపోతే మిగిలిపోయి ఇంక దీని తర్వాత మెత్తని పూరి కూడా చేసాను. ఇంకా నైట్కి కూడా ఇవే ఉండిపోయాయి అనమాట. ఆ రోజు నైట్కి కూడా సర్లే మనకి పని తప్పిందిలే అనుకున్నాను నేనైతే. మనిషి మూడు మూడు పూరీలు తిన్నారు, అంతకన్నా ఎక్కువ తినలేదు. మా kanishk బాబు అయితే ఒక రోస్ట్ పూరి తిన్నాడు, ఒక మెత్తని పూరి ఒక 2 ముక్కలు తిన్నాడు, అంతే. ఇంకా మిగిలిపోయి అత్తయ్యకి నాకు నైట్కి టిఫిన్ కూడా సరిపోతాయిలే అనుకున్నాము.
ఇంక నేనైతే ఈ మెత్తని పూరీలన్నీ చేసిన తర్వాత ఇంకా మూత అయితే పెట్టేసుకున్నాను. నార్మల్ పూరీకి అయితే వెంట వెంటనే మూత పెట్టేసుకోవచ్చు. కాకపోతే ఈ రోస్ట్ పూరీకి ఏంటంటే మనం వెంటనే మూత పెట్టుకుంటే మెత్తగా వాటర్ అనేది దిగిపోతుంది కదా, కాబట్టి కొంచెం చల్లగా అయిన తర్వాత మూత పెట్టుకుంటే కరకరలాడతాయి అన్నమాట. ఇక్కడ మా kanishk బాబు చూడండి ఫోన్ చూసుకొని అయితే తింటున్నాడు. ఇంక ఈ లోపు ఏంటంటే నేను వాడి బుక్స్ అన్నీ ప్యాక్ చేస్తున్నాను. మా హస్బెండ్ వస్తే వాడిని తీసుకెళ్తారు స్కూల్కి. ఇంకా వాడు వెళ్ళిన తర్వాత ఇంక లంచ్ అనేది ప్రిపేర్ చేయాల్సి మళ్ళీ పట్టుకొని వెళ్తాను. నేనైతే లంచ్ అనేది ఇచ్చేసి రావాలన్నమాట ఒక 1 అవర్లోని. ఇంకా వాడికి అయితే డైరీ అన్నీ సంతకం అయితే చేసాను. ఇక్కడ చేసి బుక్స్ అన్నీ అయితే పెట్టేశాను. ఇంకా మా kanishk బాబు అయితే రోజుకొకటి అయితే ఎక్కడో దగ్గర పడేస్తాడనమాట. ఇంకా పెన్సిల్ ఉండదు, ఎరేజర్ ఉండదు, ఏదో ఒకటి రోజుకి స్కూల్లో పడేసుకొని వస్తాడు. ఇంకా వాడి బుక్స్ మొత్తం అన్నీ పెట్టేశాను. పెట్టేసిన తర్వాత వాడు పెన్సిల్ కనిపించలేదని మళ్ళీ బుక్స్ అన్నీ బయటికి తీసి మళ్ళీ కొత్త పెన్సిల్ అయితే పెట్టాను అనమాట. ఇంకా పెన్సిల్ మొత్తం అన్నీ పెట్టేసిన తర్వాత అయితే మా హస్బెండ్ అయితే ఈ లోపు వచ్చేసారు. ఇంకా తను వచ్చిన తర్వాత అయితే ఇంకా మరీ హడావడి అయిపోయింది అనమాట. టైం ఒకటి అయిపోతుంది కదా, ఇంకా తొందరగా ఇప్పటి వరకు ఏం చేస్తున్నారా నా ఒక గోల మళ్ళీని. వాడికి చూసారు కదా ఒక పూరి అయితే తిన్నాడు. ఇక్కడ మెత్తని పూరి అయితే ఇచ్చాను నేను. మెత్తని పూరి ఇచ్చి ముక్కలు చేశాను తిను కన్నా అని. ఈలోపు వాడికి వాటర్ బాటిల్, స్నాక్స్ బాక్స్ కూడా పెట్టేశాను. ఇంకా ఆ రెండు పెట్టేసిన తర్వాత అయితే మా ఆయన అయితే వచ్చేసారు. కాయగూరలు అయితే పట్టుకొని వచ్చారనమాట. ఇంకా కాయగూరల బ్యాగ్ అయితే తీసుకున్నాను. ఇంకా వాడికి కూడా ఇంక టైం అవుతుంది కదా, ఇంక ఫాస్ట్గా తినిపించు అంటున్నారు. సరే సరే అని ఇంక నేనైతే అటు ఇటు తిరుక్కొని వాడికి తినిపిస్తున్నాను. ఇంక ఈలోపు వాడికి షూ, సాక్స్లు అన్ని, బెల్ట్ అన్నీ రెడీ చేసుకొని అయితే వాడికైతే తినిపించుకొని ఇంక ఇవి కూడా షూ సాక్స్లు అవి వేసాను అనమాట. ఇంక వాడు ఇక్కడ వచ్చేసి దండం పెట్టుకోవడానికి వెళ్ళాడు. దండం పెట్టుకోవడానికి వెళ్ళి వచ్చేసిన తర్వాత ఇంకా షూ కూడా వేసాను. ఇంకా బెల్ట్, ఐడి కార్డు ఇంకా అన్నీ వేసి ఇంకా పౌడర్ దువ్వెన అన్నీ అయితే రాసానండి. పౌడర్ రాసి తలది దువ్వేసాను ఇక్కడైతే. ఇంక మా kanishk బాబు అయితే అల్లరి అల్లరి చేస్తాడనమాట. నేను అదే చెప్తున్నాను, చూసా వీడు సరిగ్గా ఉండట్లేదు, అందుకే చెప్తున్నాను హాస్టల్లో జాయిన్ చేసేయు అని. నువ్వే నా మాట వినట్లేదు అని అంటే అక్కడ ఏమొచ్చి వాళ్ళ డాడీ తిడుతున్నాడు అనమాట. పిల్లలు అన్నాక అల్లరి చేయరా అని. సరే అల్లరి చేస్తారు కానీ మరీ ఓవర్గా చేస్తాడనమాట మా kanishk బాబు. అల్లరి చెయ్యాలి కాదన్ను, కాకపోతే ఇలా టైం అయిపోయినప్పుడు అప్పుడు చెప్పిన మాట వినకపోతే కోపం వస్తుంది కదా. ఇక్కడ మీ ఇద్దరం అయితే అదే వాదించేసుకున్నాము.
ఇంక వాడికి ఇప్పటికీ చూసారు కదండి, టైం అవుతుంది అన్నా సరే పూరి నోట్లో పెట్టుకొని వెళ్ళాడు. ఇంకా వాళ్ళిద్దరూ వెళ్ళిపోయిన తర్వాత అయితే నేను మేడ మీదకి అయితే వచ్చాను. ఇంకా తర్వాత ఫ్రెష్ అది అయిన తర్వాత కాయగూరలు తెచ్చినవి అయితే సర్ది పెట్టుకున్నాను, పూజ కూడా చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి అత్తయ్య అయితే దండం పెట్టుకుంటున్నారు. ఇంక ఇప్పుడు వంట అయితే స్టార్ట్ చేస్తాను. వంట స్టార్ట్ చేసిన తర్వాత మా హస్బెండ్ కూడా వెళ్ళిపోతారనమాట మధ్యాహ్నం నుంచి. బాక్స్ అయితే కట్ట. ఓకేనండి, ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో నేను ఎండ్ చేస్తున్నాను. Thanks for watching. Bye bye.